హాయ్ అండి, ఈరోజు చికెన్ కర్రీ, సండే కదా, చికెన్ కర్రీ చేస్తున్నాను. కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని కొంచెం లేట్గా చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని బ్రౌన్ అండ్ షేడ్లో వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత మీకు నెక్స్ట్ నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి అయితే మిక్సీ పట్టేసే ఉంచాను. అది ఏమేమి వేసుకున్నాను ఏంటన్నది చూపిస్తాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇలాగ మిక్సీ పట్టుకొని మెత్తగా దీంట్లోనే ఒక చిన్న ఆనియన్, ఆ ఆనియన్ ఎందుకు వేసానో కూడా చెప్తానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గిపోయిన తర్వాత మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లో చిన్న ఆనియన్ వేసుకుంటే ఏంటంటే కలుపుకోవటానికి గ్రేవీ అన్నది వస్తుందండి రైస్లోకి. మొట్ట ఆనియన్స్తో మీకు గ్రేవీ పెద్దగా ఎక్కువ రాదు, అందుకనే ఈ ఆనియన్ వేసుకుంటే అది కొంచెం గుజ్జులాగా అవుతుంది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్తో, అప్పుడు మీకు అది గ్రేవీ లాగా వస్తుంది, థిక్నెస్. కొంచెం బ్రౌనిష్ వచ్చే వరకు వేసిన తర్వాత అది మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను టమాటో వేసాను, ఇది కూడా కొంచెం మెత్తగా మగ్గాలి. ట్రైప్యాడ్ లేదు అందుకని వీడియో కొంచెం ఇట్లా వస్తుంది, ఏమనుకోవద్దు. ఒకసారి పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు ఇది టమాటా కూడా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ మనం చికెన్ వేసేసుకుందాం. శుభ్రంగా కడిగి ఉంచుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. దీంట్లో వేసే మసాలా కూడా నేను ఏం వేస్తున్నాను అన్నది మీకు చూపిస్తాను. ఇప్పుడు చికెన్ వేసుకున్నాక దీంట్లోనే పసుపు పసుపు
ఉప్పు.
ఉప్పు వేసుకొని మగ్గనివ్వాలండి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇదైపోవాలి. ఇది ఒక్కసారి కలుపుకొని ఇందాక మగ్గిన మసాలా అడుగు అదే ఉంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్, ఇవన్నీ అవన్నీ ఒకసారి ముక్కలకు పట్టేలాగా, ఈ సాల్ట్ పసుపు కూడా ముక్కలకు పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్నాక ఈ చికెన్ నుంచి వాటర్ వస్తుందండి. ఇప్పుడు మనం మూత పెట్టి మగ్గిస్తుంటే ఆ వాటర్ అంతా ఆ వాటర్లోనే మొత్తం చికెన్ అన్నది ఉడికిపోవాలి.
ఎవాపరేట్ అయిపోద్ది.
ఎయిటీ పర్సెంట్ ఉడికిపోతుందండి. అలాగే మూత పెట్టేద్దాం. చూసారా చికెన్లో వాటర్ అంతా ఎలా దిగుతుందో? ఇలాగా వా ఈ వాటర్లోనే ఆల్మోస్ట్ కుక్ అయిపోతుందండి చికెను. అప్పుడు ఏంటంటే టేస్ట్ వస్తుంది. ఇంకా వాటర్ ఇంకా దిగుతుంది, ఇంకా వాటర్ వచ్చి ఇంకా ఉడుకుతుంది ముక్క. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మగ్గించుకుందాం. కారం మసాలా వేసేసిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ డన్ అండి. అది కారం వేసేటప్పుడు మర్చిపోయాము, పాప కొంచెం రాసుకుంటుంది ఫోన్ పట్టుకోవడానికి లేదని చెప్పి. అయిపోయింది curry, chicken curry yummy yummy chicken curry done అండి.
కొంచెం బా
పక్కన ఏం చేస్తున్నానో చూపించు.
రాగి సంగటి.
రాగి సంగటికి రాగి జావ కాస్తున్నాను. అంటే రైస్ ఉడికినప్పుడే పెట్టేద్దాం అనుకున్నాను, అది అవ్వలేదు. ఇలా కూడా చేసుకోవచ్చు. ఆ రైస్ అయిపోయింది కదా, ఇప్పుడు రాగి సంగటి చేసుకోవాలంటే ఎలాగా అని మాత్రం అనుకోవద్దు. ఇది చిక్కబడేటప్పుడు మనం రైస్ వేసి కూడా మిక్స్ చేసుకోవచ్చు. లేదనుకుంటే వట్టి రాగి పిండిగా ముద్దగా తీసుకొని కూడా రాగి సంగటి చేసుకోవచ్చు. ఇది కూడా పిల్లలకు చాలా బలం అండి. ఇంతకుముందు ఇలాంటి ఫుడ్ తినేవాళ్ళు కాబట్టే పెద్దవాళ్ళు చాలా బలంగా ఉంటారు. వాళ్ళు ఇప్పటికీ ఓపికగా ఉండగలుగుతున్నారు. ఇప్పుడు జనరేషన్ ఏంటంటే ఐరన్ ఉండట్లేదు, ఫుడ్ మొత్తం కల్తీ, ఏది చూసినా మెడిసిన్స్, ఇంజెక్షన్స్, ఫ్రూట్స్ కూడా ఇప్పుడు కల్తీ అయిపోయినాయి. అందుకని అప్పుడప్పుడైనా మనం ఇలాంటి ఫుడ్ పెట్టాలండి. ఇదైతే రాగి పిండి ప్రజెంట్ మరుగుతుంది. ఇది చిక్కబడ్డాక నేను రైస్ వేసి రాగి సంగటి ఎలా చేశాను అన్నది చూపిస్తాను. ఇది ఇంకొంచెం మరగడానికి టైం పడుతుంది.
రాగి పిండి చిక్కబడిన తర్వాత మనకి రైస్ వెంటనే దీంట్లో వేసేసుకొని కూడా దగ్గర పడే వరకు మొత్తం మనకి రైస్ తక్కువ రాగి పిండి ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు తినగలిగే దాన్ని బట్టి. మనం ఎక్కువ ఇవి అలవాటు లేదు కాబట్టి నేను రైస్ ఎక్కువ రాగి పిండి తక్కువ తీసుకున్నాను. ఇది బాగా చిక్కపడే వరకు తిప్పుకోవాలండి. ఇక్కడ మాత్రం కొంచెం ఓపికగా చేసుకోవాలి. దీంట్లో ఒక కొంచెం మరీ ఎక్కువ కాకుండా చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఎందుకంటే చికెన్లో వేస్తాము, కాకపోతే ఇందులో పిండితో కలిపి రాగి ముద్ద కాబట్టి లైట్గా, మరీ సరిపడా వేసుకోమాకండి. కర్రీకి దీనికి ఈక్వల్గా ఉన్న కసమైనా బాగోదు, తినలేరు. ఇది చిక్కబడే వరకు కొంచెం తిప్పుకోవాలి. రాగి ముద్ద వేడి వేడి చేపల కూర, ఎమ్మి ఎమ్మి కదా.
చేపల కూర.
సారీ, చికెన్ కర్రీ. మా పాప చేపల కూర అని వచ్చింది, నాకు ఎందుకని వచ్చింది, సారీ అండి. రాగి ముద్ద కోడి మాంసం. మామూలుగా అయితే నాటుకోడి వండుకుంటారు, నాటుకోడి కాకపోయినా బాగానే ఉంటుంది టేస్ట్. ఒక్కసారి వండుకొని చూడండి. నాటుకోడి అయితే ఇవాళ ప్రజెంట్ అయితే నాటుకోడి రాగి సంగటి అయితే కాదు,
Normal chicken.
Normal chicken రాగి సంకటి. ఇది ఇలా ఉడకాలండి కాసేపు, ఇంకా చిక్కబడాలి.